Hi viewers, మన movie artist association president Manchu Vishnu మన ప్రభాస్కు సంబంధించి మన అర్షద్ వార్షి అని చెప్పేసి మున్నాబాయిలో నటించిన ఉన్నాడు కదా కమెడియన్, అతను చేసినటువంటి కామెంట్ ఏదైతే ఉందో ప్రభాస్ని జోకర్గా పోలుస్తూ, ప్రభాస్ని నేను ఓ రేంజ్లో ఊహించుకున్నా, బట్ కల్కి సినిమాలో జోకర్లా ఉన్నాడు అతను అని అన్నదాన్ని మనం చాలామంది తిప్పికొట్టారు, అంత అయిపోయింది. ఇప్పుడు ఇతను మనకి మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ ఎలా ఉందో అలా బాలీవుడ్ వాళ్ళు కూడా ఒక అసోసియేషన్ ఉంది, దానికి లెటర్ రాశాడు, మీ అర్షద్ అనంటే కరెక్ట్ కాదు, ఎలా అసలు అనేది అంటూ. ఈ మూమెంట్లో నాని ఉన్నాడు కదా, అతను ఒక మాట అన్నాడు, అతను కూడా మనం ఖండించాడు, ఎలా అని కూడా కరెక్ట్ కాదని. బట్ ఈరోజు ఏమన్నాడంటే నేను రిగ్రెట్ అవుతున్నా, ఎందుకంటే ఇప్పుడు అతను ప్రభాస్కు వీరాభిమాని, ప్రభాస్ను ఓ రేంజ్లో ఊహించుకున్నాడు, బట్ సినిమాలో వచ్చి తను ఊహించుకున్న రేంజ్లో లేకపోతే బాగా డిసప్పాయింట్ అయిపోయాడు. ఆ రేంజ్లో ఉన్న మనిషి ఇలా ఉన్నాడు ఏంటయ్యా బాబు అని చెప్పేసి బాధపడుతూ అతను అన్నాడు చూశారు, అది నాకు ఈరోజు కనిపించింది, అనవసరమైన అతను నేను తొందరపడ్డాను కోప్పడ్డాను చెప్పేసి అతను అన్నాడు. ఇక ఇప్పుడు నేను చెప్పే ప్రతి పాయింట్ కూడా ఒక వీడియోకి ఇచ్చుకోవచ్చు, అలా వద్దులే మనకి. ఇక movie artist association president Vishnu అన్నాడు కదా, హేమకు ఒక శుభవార్త చెప్పాడు. బెంగళూరులో రేవ్ పార్టీ ఆ ఇష్యూ ఉంది కదా, అప్పుడు ఆమెను మూవీ అసోసియేషన్ నుంచి టెంపరీగా సభ్యత్వం నుంచి పక్కన పెట్టారు, సస్పెండ్ చేశాడు. ఇప్పుడు ఆ సస్పెన్షన్ ఎత్తివేశారు, బట్ మీరు ప్రెస్ మీట్లు అయితే పెట్టొద్దని చెప్పేసి అలర్ట్ అయితే ఇచ్చున్నాడు. So movie artist association president Manchu Vishnu ఈ మధ్యకాలంలో కొంచెం స్పందిస్తున్నాడు. Maybe movie art association building అవ్వకపోయినా మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా ఉండి తను చేసిన పనులు గుర్తొస్తే పర్లేదు ప్రెసిడెంట్గానే చేశాడు అని అనుకోవాలేమో అన్నట్టుగా అతను చేస్తున్నాడు. జరిగేది మంచి కాబట్టి మంచిగా స్వీకరిద్దాం. మరలా మీ ఇక్కడ అనొచ్చు, ప్రభాస్ అతని యొక్క కన్నప్ప మూవీలో నటిస్తున్నాడండి, ఆ నటిస్తున్న దానికి డబ్బులు కూడా తీసుకోవట్లేదట, అందుకని ప్రభాస్ అభిమానుల్ని తన వైపు తిప్పుకోవడానికి ఈ రకం చేస్తూ ఉండొచ్చు. అర్షద్ వార్షి అని 4-5 రోజులు అవుతుంది, ఇప్పుడు స్పందించడం ఏంటండి ఈ విష్ణు అని అంటారా? నాకు తెలియదు, అది అతను స్పందించింది ఇప్పుడు, ఓకేనా? అది విషయం. హేమ ప్రెస్ మీట్లు పెట్టకుండా ఉండిద్దా, లేదంటే మరలా ప్రెస్ మీట్లు పెట్టి ఈసారి నిజంగానే సభ్యత్వం నుంచి రద్దు చేయించుకునిద్దా చూద్దాం. ప్రజెంట్ అయితే సస్పెన్షన్ ఎత్తివేశారు, మరలా సినిమాలో ఆమె నటించవచ్చు.